Hi friends, welcome back to our channel Ismart Pokshitha. మునగాకు హెల్త్కి చాలా మంచిది కదండి. కానీ చాలామంది మునగాకుని తినరండి, మునగాకు చేదుగా ఉంటుందని. ఇది మనం వంటల్లో కానీ కారపొడి అట్లా చేసుకున్నామంటే తినేస్తారండి, బాగుంటుంది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈరోజు మనం మునగాకు కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక బాండీ పెట్టి దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ విత్తనాలని వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ విత్తనాలు వేగిన తర్వాత అవి తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వరకు సాయమినపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పచ్చిశనగపప్పు, అరకప్పు వరకు ధనియాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే గింజ లోపలి వరకు వేగుతుందండి. ఇందులోకి కారంకి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పదిహేను ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఒక కట్ట మునగాకుకి పదిహేను ఎండుమిర్చి కారంవి తీసుకున్నాను. మీకు కారం కానీ తక్కువ ఉన్నట్లయితే మీ కారంకి సరిపడా మీరు తీసుకోండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మునగాకుని శుభ్రంగా కడిగేసి నేను ఎండపెట్టుకొని పౌడర్ని చేసుకున్నానండి. ఆ పౌడర్ని త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. మీకు కానీ ఫ్రెష్ది ఉన్నట్లయితే ఫ్రెష్దైనా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి మునగాకు పౌడర్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. ఇది పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని కూడా వేసుకొని ఇది కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇది దోశలోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. మునగాకు ద్వారా మనకి విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయండి. అలాగే ఫాస్ఫరస్, కాల్షియం కూడా బాగా అందుతుందండి. బెణికిన నొప్పులకు కూడా ఈ మునగాకు బాగా పనిచేస్తుందండి. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా పౌడర్గా కానీ కారప్పొడి కానీ చేసుకొని మీ డైట్లో చేర్చుకోండి.
హెల్తీగా ఉండండి. Thank you for watching.